నమస్కారం, నైన్టీ నైన్ న్యూస్కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ మున్సిపల్ పరిధిలోని నేతాజీ రోడ్లోని నీరుకొండ రాంబాబు ఉషాల ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలియజేసిన సత్తుపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి ఏఎంసీ చైర్మన్ దోమ ఆనంద్, సత్తుపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాదె చెన్నారావు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ తోట సుజలారాణి, సత్తుపల్లి పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, భట్టి గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
హైదరాబాద్ భువనపాలెం యలమంచి ప్రసాద్ నూతనంగా బంజారాహిల్స్లో ఏర్పాటు చేసిన కాన్సైజ్ ఇంటీరియర్ డిజైన్ కంపెనీ ప్రారంభోత్సవంలో పాల్గొని వారి వ్యాపారాభివృద్ధిని ఆకాంక్షించిన టీజీఐడిసీ చైర్మన్ మువ్వా విజయబాబు. దూలం కళ్యాణ్ అనేది ఒక పేరు కాదు, అది ఒక శక్తి. పేదలు, నిస్సహాయులు, సాధారణ ప్రజలు ఆధారపడగల భరోసా. ఆపద ఎక్కడైనా ఉన్నా అక్కడ నేనున్నా అనే తత్వం ఆయనది. డబ్బు లేకపోయినా నిజాయితీ, సేవ, ధైర్యం ఉంటే రాజకీయాలు చేయవచ్చని రెండు తెలుగు రాష్ట్రాల్లో తన ప్రత్యేక శైలితో నిరూపించిన నాయకుడు దూలం కళ్యాణ్. పంచాయతీ ప్రెసిడెంట్ నామినేషన్కు వెళ్ళినప్పుడు ఆయన వెంట అలా అలలా పోటెత్తిన జనసందోహం చూస్తే రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీకి ఒక వెలిగే ఆశాకిరణం మన దూలం కళ్యాణ్ అనడం అతిశయోక్తి లేదు. ఈ ప్రజా ప్రేమను, ప్రజాశక్తిని బీజేపీ అందిపుచ్చుకుంటే తెలంగాణలో కొత్త రాజకీయ యుగం ప్రారంభమవుతుంది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం రుద్రాక్షపల్లి గ్రామంలో ఆంగోతు చెన్నయ్య రెండవ కుమారుడు చిరంజీవి మధు వివాహ వేడుకలో పాల్గొని నూతన దంపతులను ఆశీర్వదించిన ఎమ్మెల్యే రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి మండలం రుద్రాక్షపల్లి పంచాయతీ కాంగ్రెస్ కమిటీ, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం మద్దూరు మండలం అప్పారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా తెలుగుదేశం పార్టీ మాజీ మండల పార్టీ అధ్యక్షుడు శ్రీ బొడ్డోలు శ్రీనివాస్ భార్య శ్రీమతి బుడ్డోళ్ల మల్లేశ్వరి ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. స్కూల్ బిల్డింగ్స్ కొరకు ఇరవై గుంటల భూమి ఇవ్వడం జరిగింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.